Hi friends, welcome back to Blossom channel. ఈరోజు రెసిపీ బీట్రూట్ హల్వా అండి. రక్త ప్రసరణ బాగుండాలంటే తరచూ బీట్రూట్ తీసుకుంటూ ఉండాలి. ఏ విధంగానైనా తినచ్చు బీట్రూట్ క్యారెట్లను, కానీ పిల్లలు మామూలుగా పచ్చివి ఇలాంటివి ఫ్రైలు తినరు. ఈ విధంగా హల్వా చేసి పెడితే కొంచెం బాగా తింటారు. దీంట్లో కొవ్వులు కొంచెం తక్కువగా ఉంటాయి, పోషకాలు లవణాలు ఎక్కువగా ఉంటాయి. హిమోగ్లోబిన్ లేని వాళ్ళకి ఇవి తీసుకుంటే కొంచెము బాగుంటుందండి. ఇది చేయడము ఈజీ. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాము. నెయ్యి వేడైన తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకుంటున్నాం. ఒక 2 బీట్రూట్స్ తీసుకున్నాను, బాగా పీల్ చేసి తురిమి పెట్టుకున్నాను. ఇది ఈ విధంగా కొంచెము నెయ్యిలో వేయించాలి. ఆ తర్వాత కొంచెం పాలు పోసి ఉడకబెట్టుకోవాలండి. కొంచెం పాలలో ఉడికితే టేస్టు బాగుంటుంది. చిక్కటి పాలు ఇవి. కాసేపు మూత పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి. ఏలకులు 2 వేసాను. ఇది ఈ పౌడరు క్యాష్యూ ఆల్మండ్స్ అండి, కొద్దిగా పౌడర్ చేసి వేశాను. బెల్లము 1 కప్పు తీసుకున్నాను. కొంచెము తినడానికి బాగుంటుందండి కొద్ది కొద్దిగా అట్లా ఉంటే. ఈ బాదము క్యాష్యూ చూడండి సూపర్గా వచ్చింది.